ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన, అతి తేలికైన ఆదివారము రవి పుష్యమి నక్షత్రం రోజున చేయవలసిన ఒక చిన్న మంత్రాన్ని మీకు చెప్తాను. ఈ మంత్ర సాధన ద్వారా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మా మనసులో ఉన్న కోరికలు నెరవేరాలి, డబ్బు ఖర్చు అయ్యేది మాత్రం కాదు, ఇంటి దగ్గర చేసుకోవచ్చు. ఇది పర్టికులర్గా ఆదివారము రవి పుష్యమి నక్షత్రం ఉన్న రోజున చేయవలసిన ఉపాయం. ఇది తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది. ఇప్పుడు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఆ విధంగా మాత్రమే ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈరోజు ఇంకొక మంత్రం కూడా చెప్తాను. అంటే రేపు చేసుకోవడానికి వీలైన మంత్రము, నిత్యము చేసుకోగలిగే మంత్రము, తేలికైనది, విశేషమైనది, అత్యంత శక్తివంతమైనది, మన మనసులో ఉన్న కోరికలు 100% నెరవేర్చే మంత్రాన్ని చెప్తాను. ఈ మంత్రానికి గురుపదేశంతో అవసరం లేదు కాబట్టి మీకు చెప్తాను. ఇది పర్టికులర్గా రవి పుష్యమి నక్షత్ర సమయంలో మొదలుపెట్టి చేయడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. పదార్థం లేకపోయినా, సమయం వీలు కాకపోయినా ప్రయత్నం చేయవద్దు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఈ ఉపాయానికి మైలు లేకుండా చూసుకోండి, నెలసరి లేకుండా చూసుకోండి. నెలసరి ఉంటే చేయవద్దు, మైలు ఉంటే చేయవద్దు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ముందుగా మీరు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఇది పుష్యమి నక్షత్రం ఉన్న రోజున, అంటే ఇది రెండు విధాలుగా చేయొచ్చు, పూర్వపక్షం, శుక్లపక్షం. అంటే మనకి ఆదివారము అమావాస్య పుష్యమి నక్షత్రం వచ్చింది. ఇది విశేషమైన శక్తి కలిగింది. ఈరోజు మీరు ఒక చిన్న మంత్రాన్ని ఒక దీపంతో వెలిగించి ఆ మంత్ర సాధన చేసినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. అది సూర్యమంత్రం. ఇది అంతకుముందు వీడియోలో కూడా నేను ఈ మంత్రం గురించి చెప్పడం జరిగింది. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఒక ప్రమిద తీసుకోండి, దానిలో 4 ఒత్తులు వేయండి. దీనికి ఆవు నేతిని వాడాలి. శుద్ధమైన ఆవు నెయ్యి, అంటే మన దేశీ ఘీ ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి. 4 ఒత్తులు ఇలా వేయండి. వేసి మీరు ఇంట్లో ఉదయాన్నే, అంటే కరెక్ట్గా ఆదివారం ఉదయం, మీరు మనకి ఆల్రెడీ రవి పుష్యమి నక్షత్రం 9:19 వరకు, 9:30 వరకు ఉంటుంది. అంటే ఒక ప్రదేశంలో ఒక రకంగా ఉంటుంది. మీరు 6 గంటల దగ్గర నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఈ ప్రయోగాన్ని చేయండి. ప్రమిదిలో 4 ఒత్తులు వేయండి. ఈ 4 ఒత్తులు కూడా మీరు 4 వైపులు వేయండి. నేను ఇలా చూపిస్తున్నాను కదా, నేను మార్చి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా పెట్టాను కదా, దీనిలో 1, 2, 3, 4, 4 దిక్కులకి 4 ఒత్తులు ఉండాలి. అది కూడా శుద్ధమైన ఆవునే మాత్రమే వాడాలి. మీరు ఏది వాడకూడదు, మిగతాది ఏది వాడకూడదు. మీరు తర్వాత ఈ దీపం వెలిగించాలి. ఈ దీపం వెలిగించాలి. చెప్తాను, నేను మంత్రం కూడా చెప్తాను, రాసి చూపిస్తాను.
ఇలా మీరు నాలుగు వైపులకి మీరు ముందుగా మీ వైపు వెలిగించండి. తర్వాత మనం ప్రదక్షిణ చేస్తాం కదా, అలా వెలిగించండి. ఇలా నాలుగు వైపులకి నాలుగు ఒత్తులు వెలిగించండి. తెల్లటి ఒత్తులు మాత్రమే వాడాలి. ఇప్పుడు మీరు వెలిగించిన తర్వాత మీకు మనసులో ఏదైతే కోరిక ఉందో సంకల్పించుకోండి. ఇది ఉదయం పూట మాత్రమే చేయాలి, గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే పసుపు కొమ్ములతో చేసిన మాల, ఇది నేను రెగ్యులర్గా వాడే చూపిస్తున్నాను. అలాగే మీకు పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి. దేవాలయ ప్రాంగణాల్లో కానీ పూజా వస్తువులు అమ్మే షాపుల్లో పసుపు కొమ్ములతో, ఇలాంటి పసుపు కొమ్ములతో చేసిన మాల అమ్ముతూ ఉంటారు. ఆ మాల తెచ్చుకోండి. మీకు పసుపు కొమ్ములు మాల అందుబాటులో లేకపోయినా సరే మీరు ఇలా పసుపు కొమ్ముల్ని చిన్న చిన్నగా మాల కట్టుకొని దాన్ని అంటే ఒక 27 పసుపు కొమ్ములతో అయినా సరే మాల తయారు చేసుకోవచ్చు. 54, 108 ఇలా ఇలా కూడా చేసుకోవచ్చు. మీరు ఏది చేసినా మీరు పసుపు కొమ్ముల మాలతో మంత్రజపం చేయాలి. ఈ మంత్రాన్ని ఒక 5000 సార్లు జపించాలి. ఇది ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలి? ఇలా 7 ఆదివారాలు, రేపు ఆదివారం మొదలుపెట్టి 7 ఆదివారాలు కంటిన్యూ చేసినట్లయితే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతిసారి కూడా ప్రతిరోజు కూడా మీరు 5000 సార్లు మంత్రాన్ని జపం చేయాలి. మాల లేకపోతే చేయవద్దు. మాల మీరు తయారు చేసుకోండి, తయారు చేసుకుని కూడా చేయవచ్చు. రెండోది గుర్తుంచుకోండి, మంత్రం కూడా మీకు నేను రాసి చూపిస్తాను, అలాగే వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే కృష్ణ మంత్రం కూడా చెప్తాను. ఇది సూర్య మంత్రం. ఓం జుం సహ సూర్యాయ నమః. ఓం జుం సహ సూర్యాయ నమః. ఇది గురుపదేశం అవసరం లేదు, నేను మంత్రాన్ని కూడా మీకు రాసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఒక్క నిమిషం, మంత్రాన్ని నేను చూపిస్తున్నాను, పెద్దగా రాసి చూపిస్తున్నా మీకు నేను. ముందు ఓం, తర్వాత జూమ్, తర్వాత సహ, రెండు సర్గలు, తర్వాత సూర్యాయ నమః. రా కింద యావత్తు, తర్వాత య, సూర్యాయ నమః. ఓం జుం సహ సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఈ మాలతో, నేను తయారు చేసుకున్న మాల మీకు చూపిస్తున్నాను. చక్కగా పసుపు కొమ్ముల మాలతో మీరు ఈ మంత్రాన్ని 5000 సార్లు ప్రతి ఆదివారం, అలా 7 ఆదివారాలు మీరు చేసినట్లయితే, జపం చేస్తే మీరు ఎటువంటి కోరిక కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. ఈసారి మీకు వీలు కాలేదు, నాకు ఈ ఆదివారం వీలు కాలేదు గురువుగారు, మరి ఎప్పుడు చేయాలి? శుక్లపక్షం మళ్ళీ పుష్యమి నక్షత్రం, అంటే శుక్లపక్షము ఆదివారము పుష్యమి నక్షత్ర సమయంలో కూడా మీరు చేయవచ్చు.
ఈ సమయం మీకు అందుబాటులో లేకపోతే నెక్స్ట్ సమయంలో మీరు ప్రయత్నం చేయవచ్చు. చాలా విశేషమైన శక్తి కలిగినది. ఇలా దీపం వెలిగించి జపం చేయడమే. దీపం కొండెక్కినా ఇబ్బంది లేదు. మీరు ఒక ఆసనాన్ని కింద క్లాత్ వేసుకుని కూర్చొని చక్కగా చేయండి. వేరే మాలలు, రుద్రాక్ష మాల కానీ వేరే ఏమి వాడకూడదు. పసుపు కొమ్ములతో చేసిన మాల మాత్రమే వినియోగించాలి. అంటే పూసలు దొరుకుతాయి, ప్రయత్నించేయండి. అలాగే రెండోది చెప్తాను. ఇది కృష్ణ భగవానుడికి సంబంధించినది, చాలా తేలికైంది. చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే ఉపాసన చేసేవారు ఉంటారు. అసలు మరి ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది, జపం చేయమంటున్నారు కదా గురువు గారు, జపం అంటే ఏంటి? మనం ప్రయోగాలు, సిద్ధులు వీటి గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. జపం అంటే జ అంటే జన్మబంధం, ప అంటే పాపనాశనం. జప అంటే జన్మబంధం, ప అంటే పాపనాశనం. అనగా జన్మ వల్ల మనం జన్మ కొరకు ఏదైతే కలిగిన పాపాలు ఉంటాయో నశింపచేసేదే జపం అని అర్థం. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మీరు జపం చేయండి, నామాన్ని జపం చేయండి అంటుంటారు కదా, ఎందువల్ల? ఇలా మీరు ఈ సమయంలో ఏ జపం చేసినా అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఈరోజు మీకు మేము ఏమీ చేయలేము అనేవారు, నేను ఒక కృష్ణ మంత్రాన్ని చెప్తాను. చాలా తేలికైంది, గురు ఉపదేశం అవసరం లేదు. ఈ మంత్రం ప్రతిరోజు మీరు చేయటం వల్ల రేపు మొదలుపెట్టి ధనము, ధాన్యము, సౌభాగ్యం మీకు అందరితోనూ, అంటే సమాజంలో ఉన్న వ్యక్తులు అందరితో కూడా చక్కగా ఉండడానికి ఈ మంత్రం మీకు ఉపయోగపడుతుంది. నిత్యం జపిస్తే, అంటే ప్రతిరోజు మనసులో మీరు జపిస్తూ ఉంటే మీకు ఎక్కడ లేని ఫలితాలు, అంటే సత్ఫలితాలు అంటాం కదా, సత్ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. మీకు ఈ ఉపాయం చేయవలసిందల్లా ఈ మంత్రజపం చేస్తున్నప్పుడు మైలు పాటించటం, అంటే నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు, ఎవరైనా మరణించి ఉంటే చేయకూడదు, కుటుంబ సభ్యులు మరణించి ఉన్నా. అలాగే పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఏంటంటే, కుటుంబంలో మీ కుటుంబంలో పెద్ద మనిషి ఉన్నా సరే, పిల్లలు పుట్టి ఉన్నా సరే మైలు ఉంటుంది కదా, అప్పుడు మాత్రం చేయవద్దు. మంత్రం కూడా చాలా తేలికైంది, అది కూడా మీకు రాసి చూపిస్తాను. శ్రీకృష్ణం శరణం మమ, చాలా తేలికైంది. ఈ మంత్రాన్ని మీరు ఇది కూడా రాసి చూపిస్తాను. శ్రీ కృష్ణం, శ్రీకృష్ణం శరణం శరణం మమ మ మ. ఒకసారి చూడండి, శ్రీకృష్ణం శరణం మమ. మీకు నేను ఈ మంత్రాన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి ఓన్లీ ఈ మంత్రానికి చాలా తేలికైన మంత్రం. భగవానుడు మనకి ధనాన్ని, ధాన్యాన్ని, సౌభాగ్యాన్ని అందరూ మనకు అనుకూలంగా చేసే మంత్రం. ఎవరైతే నిత్యము మైలు లేకుండా మంత్రాన్ని జపిస్తారో వారి జీవితాల్లో అద్భుతమైన ఫలితం ఉంటుంది. స్నానం చేసి ప్రతిరోజు గనక కష్టాల్లో ఉన్నాం గురువు గారు అనేవారు రేపు మొదలుపెట్టి చేయటమే. దీనికి సంఖ్య లేదు, మీరు ఎన్నిసార్లైనా చేయవచ్చు. ఎందుకంటే తంత్రంలోనూ మంత్రంలోనూ ఎన్నో మంత్రాలు ఉన్నాయి. గురుపదేశంతో తీసుకోవాల్సినవి ఉన్నాయి, గురుపదేశం లేకుండా చేసే ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటిలో మీరు ఏది చేయగలిగితే, ఏది అవకాశం ఉంటే అది ప్రయత్నించేయండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న ప్రతి కోరిక అన్నీ కూడా నెరవేరే తేలికైన, అతి తేలికైన ఉపాయాలు మన పెద్దలు ఎన్నో చెప్పారు. కర్మ కొద్దీ మనం ఏంటంటే వాటిని పట్టించుకోం. సమయము సందర్భాన్ని సరిగా వినియోగించుకోగలిగితే విశేషమైన శక్తిని పొందుతాము, ఫలితాన్ని పొందుతాము. సూర్యమంత్రాన్ని కానీ కృష్ణ మంత్రాన్ని కానీ రేపు మీరు చేయగలిగితే చేయండి. జపం అంటే ఏంటో మీకు అర్థమైంది కదా. మనం జపం ఎందుకు చేస్తాం అర్థమైంది కదా. జన్మ వలన, జన్మ అంటే జన్మ మనం పుట్టిన తర్వాత దానివల్ల వచ్చే పాపాలు నశింప చేసుకోవడం కోసమే జపం చేస్తాం. దాని అర్థం అది. మన పెద్దలు చాలా చెప్పారు. ముందు ముందు వీడియోలో మీకు తెలియజేస్తాను. రేపు రవి పుష్యమి నక్షత్రం అమావాస్య కాబట్టి మీకు వీలైతే రేపు నేను కొన్ని వనమూలికలు తీయడానికి మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే రేపు అడవికి వెళ్ళాలి. ఈరోజు సంకల్పం చెప్పుకొని, ఈరోజు సాయంత్రం సంకల్పం చెప్పుకొని రేపు వనమూలిక తీయాలి. హతజోడి కానీ బదనికలు కానీ మీకు నేను కొన్ని రేపు లైవ్లో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అడవిలో సిగ్నల్ ఉంటే చూపిస్తాను, లేదంటే వీడియో రికార్డ్ చేసి మీకు చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇందులో చెప్పిన విధానంలో మీకు అర్థం కాకపోతే పొరపాటు ప్రయత్నం చేయమాకండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.